Brahmakumaris tower of peace ఇది రాజస్థాన్లోని మౌంట్ అబూలో ఉన్న ప్రఖ్యాత ఆధ్యాత్మిక కేంద్రం. ప్రతిష్టాపన: tower of peace అనేది బ్రహ్మకుమారి సంస్థ ప్రఖ్యాత ఆధ్యాత్మిక కేంద్రం. ఇది 2000లో ప్రారంభం కాగా, మౌంట్ అబూలో ఉన్న ఈ టవర్ పరమాత్మ నుండి శాంతిని పొందేందుకు, ఆధ్యాత్మిక జ్ఞానం పొందేందుకు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన భక్తులను ఆహ్వానిస్తుంది. భవన నిర్మాణం: ఈ టవర్ అద్భుతమైన ఆర్కిటెక్చర్తో నిర్మించబడింది. ఇది ప్రజలకు శాంతి మరియు సమాధానాన్ని ప్రతిబింబించేలా రూపొందించబడినది. టవర్ పైభాగంలో శాంతి యొక్క గోపురం ఉండగా, అక్కడ ప్రత్యేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. బ్రహ్మకుమారి సంస్థ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధ్యాన శిబిరాలు, జ్ఞాన చర్చలు నిర్వహిస్తుంది. ఈ కేంద్రం వారి గమనంతో భక్తులు ఆంతరిక శాంతిని, ఆనందాన్ని, పరమాత్మ సంబంధాన్ని అనుభవించగలుగుతారు. బ్రహ్మకుమారి పర్యావరణ పరిరక్షణకు, శాంతి ప్రపంచానికి విస్తృతంగా కృషి చేస్తోంది. మౌంట్ అబూలో ఉన్న ఈ కేంద్రం కూడా ప్రకృతి సౌందర్యాన్ని కాపాడుకుంటూ ప్రతి ఒక్కరి జీవితాన్ని శాంతి, సంతోషంతో నింపేందుకు పనిచేస్తుంది. tower of peace అనేది ప్రపంచ శాంతి కొరకు ఒక జ్యోతి మైలురాయిగా ప్రసిద్ధి చెందింది. ఈ కేంద్రం ద్వారా ప్రపంచవ్యాప్తంగా శాంతి, సామరస్యత, హాయిగా జీవించేలా పిలుపు ఇవ్వబడుతుంది. మౌంట్ అబూ హిమాలయ పరివారంలో ఉన్న ఒక ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. అక్కడ ఉన్న brahmakumaris tower of peace ఎంతో సన్నిహితమైన ఆధ్యాత్మిక శాంతిని అందించే ప్రదేశం, ఎంతో ప్రసిద్ధి చెందింది.
ఈరోజు ప్రజాపిత బ్రహ్మ బాబా యొక్క స్మృతి దివసం. వారు 1969 జనవరి 18న ఈ శరీరాన్ని వదిలి అవ్యక్తమయ్యారు. వారు ఎక్కడైతే దేహం వదిలారో అది వచ్చేసి రాజస్థాన్లోని మౌంట్ ఆబు. వారి వదిలిన ఆ దేహం వదిలిన ఆ స్థానంలో వారి యొక్క అంత్యక్రియలు చేశారు. అంత్యక్రియలు చేసిన ఆ స్థానాన్ని వారి యొక్క సమాధిగా, అంటే స్మృతి చిహ్నంగా తయారు చేశారు. దాన్ని శాంతి స్తంభం అన్న పేరుతో పిలవడం జరుగుతుంది. విశ్వంలో అనేకులు వచ్చేసి అక్కడ అపారమైన శాంతిని అనుభవం చేస్తుంటారు. ఎందుకంటే బ్రహ్మబాబా ఈ లోకం నుంచి అవ్యక్తమయ్యారు, వ్యక్త బంధనాలు వ్యక్త సంబంధాల నుంచి దూరమయ్యారు. కానీ అవ్యక్తంగా సూక్ష్మ శరీరధారిగా అయ్యి ఒక విశేషమైన సేవను ఇప్పటికీ చేస్తున్నారు. అనేకులకి సాక్షాత్కారం అనుభవం అవుతుంది. సాక్షాత్కారాల్లో రకరకాల సూచనలు, మార్గదర్శకాలు, కారణాలకి నివారణలు, సమస్యలకి సమాధానాలు తెలియచేస్తున్నారు. వారి యొక్క ఆ యొక్క శాంతి స్తంభం, దేన్నైతే మనము సమాధి అంటామో, మేము ఇక్కడ దాన్ని శాంతి స్తంభం అంటాం. అక్కడ వెళ్ళి కూర్చుంటే చాలన్నమాట, డైరెక్ట్గా ఆ పరంధామముతో, ఆ పరమేశ్వరుడితో మనం కనెక్ట్ అయిపోతాం. ఎందుకంటే అక్కడ చాలా ఉన్నతమైనటువంటి శక్తిశాలి వైబ్రేషన్స్. ఈ సృష్టి యొక్క మొదటి ఆదిపిత ఈ దేహాన్ని త్యాగం చేసినటువంటి సంపూర్ణ పావనంగా అయ్యి కర్మలకు అతీతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆ విశిష్ట రత్నం దేహం త్యాగం చేసిన ఆ స్థానంలో తయారు చేసిన ఆ హయ్యెస్ట్ వైబ్రేషన్లో ఎవరు కూర్చున్నా అపారమైన శాంతి. దాని నలువైపులా ఒకటి మనం ముందు వెళ్ళగానే శాంతి స్తంభం అని ఉంటుంది. మళ్ళీ అటుంచి మనం దాని చుట్టూ తిరుగుతామన్నమాట. అటువైపు వెళ్ళినట్లయితే జ్ఞానస్తంభం అని ఉంటుంది, అటువైపు శక్తి స్తంభం అని ఉంటుంది, మరి ఇటువైపు పవిత్రతా స్తంభం అని ఉంటుంది. అంటే బ్రహ్మ తండ్రి మొత్తం వారిలో శాంతినంతా నింపుకొని మనకి శాంతిని ఇప్పటికీ ఇస్తున్నారు. వారు జ్ఞాన సంపన్నులై ఉన్నారు, జ్ఞానస్తంభమై జ్ఞానం ఇస్తున్నారు, వారు సర్వశక్తి సంపన్నమై ఉన్నారు, శక్తులన్నీ మనలో ఇప్పటికీ నింపుతున్నారు. పరమ పవిత్రుడై పావన ఆత్మగా అయ్యారు. కాబట్టి ఆ యొక్క పవిత్రతా శక్తి అక్కడ వెళ్ళి కూర్చుంటే చాలండి, ఆటోమేటికల్గా మెడిటేషన్ అయిపోతుంది, హయ్యెస్ట్ వైబ్రేషన్ ఫీల్ అయిపోతాం. ఇది డైరెక్ట్గా పరంధామముతో, నిర్వాణధామంతో జోడించబడి ఉందా, ఆ శాంతిధామంతో జోడించబడి ఉందా, ఒక శాంతిమయ లోకంలోకి అనుభూతి చెందుతూ ఉంటాము. కాబట్టి ఆ శాంతి స్తంభుకి చాలా విశేషమైన మహిమ ఉంది. ఎవరెవరైతే రాజస్థాన్ మౌంట్ ఆబుకి తప్పకుండా వెళ్తారో, వెళ్ళిన వాళ్ళు తప్పకుండా అక్కడ కొన్ని క్షణాలు కూర్చొని ఆ అపారమైన శాంతిని అనుభవం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పూలవనంలో పువ్వులు ఎన్నో చేరలేవు శివపాదములన్నీ. పూలవనంలో పువ్వులు ఎన్నో చేరలేవు శివపాదములన్నీ. అదే విధముగా ఆత్మలు ఎందరో పొందలేరు పరమాత్ముని, తెలుసుకోరు భగవానుని, తెలుసుకోరు భగవానుని. పూలవనంలో పువ్వులు ఎన్నో చేరలేవు శివపాదములన్నీ. పూలవనంలో పువ్వులు ఎన్నో చేరలేవు శివపాదములన్నీ. తోటమాలి ఆ శివుడే కాగా విరిసిన పువ్వులు మనమందరము. దివ్య గుణాల సౌరభములని వెదజల్లెడి విరజాజులం. ఆతని లాలన పాలనలో అల.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.